నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో శనేశ్వర స్వామి ఆలయం. శనేశ్వర స్వామి ఆలయం మన rajampeta లో ఎక్కడుంది? Rajampeta నుంచి ramnagar మీదుగా శ్రీ వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర poli cheruvu gattu మీద సకలకమ్మ చెట్టు, సకలకమ్మ తల్లి గుడి ఉంది కదా, దానికి ఎదురుగా ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి ఉన్నాడు. కొండ కింద పక్కనే శనేశ్వర స్వామి ఆలయం కొత్తగా కట్టినారు. కొత్తగా అంటే 5 years నుంచి అనుకుంటా. అక్కడ మనము శనేశ్వర స్వామికి పూజాధికాలు చేయవచ్చు. ఇప్పుడు మనము ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాం. అది ఏంట్రా అంటే శని దేవుని యొక్క మహిమ ఏంటి అనేదానికి ఇదొక మచ్చుతునక. సో దీని ద్వారా స్వామి యొక్క ప్రభావం ఎలా ఉంటుంది మానవులపైన అనేది ఈ కథ ద్వారా మనం కొంచెం తెలుసుకుందాం. ఇందులో పాత్రధారులు శనేశ్వర స్వామి, ఈశ్వర స్వామి. ఒకసారి దైవికంగా పరమేశ్వరుడైన శివునకు శనిగ్రహ దేవత ఎదురుపడ్డారు. నిర్భయంగా ఉన్న శివుని చూసి శని దేవత కోపగించుకొని, నేనంటే భయం లేదా అన్నారు. అందుకు శివుడు సమాధానమిస్తూ, శ్మశానంలో సంచరించే తనకు భయమెందుకని అన్నాడు. అందుకు శనిగ్రహ దేవత ఆగ్రహించి, నా భయమేమిటో చూపించమంటావా అని అడగగా శివుడు చిరునవ్వుతో సరేనన్నాడు. మర్నాడు శివుడు శని తనను ఎక్కడ పట్టుతాడు అని ఆలోచన చేసి శనికి దూరంగా ఉండాలని తలచి భూలోకంలో చెట్టు త్వరలో పోయి దాక్కుంటాడు. సో ఏది ఏమైనా స్వామి కైలాసం వదిలి భూలోకంలోకి వచ్చి భూలోకంలో చెట్టు త్వరలో దాక్కోవడం అనేది, అప్పుడు తర్వాత మరుసటి కొంతకాలం వరకు అక్కడే ఉండి స్వామి మళ్ళా కైలాసం చేరుకుంటారు. అప్పుడు తనకు ఎదురుగా శనేశ్వర స్వామి వస్తాడు. శనిదేవుణ్ణి చూసి, శివయ్య చూస్తేవా, నన్ను పట్టుకోలేకపోయింది, ఇంకెక్కడ నీ మహిమ అని అన్నాడు. అప్పుడు శనేశ్వర స్వామి నవ్వుతూ, స్వామి మీరు ఇక్కడి నుంచి అంటే ఈ కైలాసం నుంచి నేరుగా భూలోకంలోకి వెళ్ళి అక్కడ ఒక చెట్టు త్వరలో దాక్కున్నప్పుడే నేను మిమ్మల్ని పట్టేసినానని మీకు అర్థం కాలేదా? ఈ కైలాసంలో ఉండి ఉంటే ఇక్కడ నేను అసలు మిమ్మల్ని పట్టేంత ధైర్యము నాకు లేదు. మీ అంతటి దైవాత్ముల్ని సర్వాత్ముల్ని నేను పట్టగలనా? మీరే నాకు అవకాశం ఇచ్చారు. చూశారా స్వామి కాలమహత్యం. కాబట్టి ఆల్రెడీ నేను మిమ్మల్ని పట్టేశాను అని చెప్పి శనేశ్వర స్వామి చెప్పగా, అర్రే అవును కదా అని శివయ్య ఒప్పుకుంటాడు. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది?
దైవాత్ముడైనటువంటి సర్వేశ్వరుడైనటువంటి శివయ్యనే పట్టుకున్న శనేశ్వర స్వామికి అల్పులమైనటువంటి మన మానవులను పట్టుకోవడంలో మన కర్మానుసారం వారు మనల్ని పీడించడంలో తప్పేముంది? సో ఆ శనేశ్వరన్ స్వామి పట్టినప్పుడు మనం ఏం చేయాలనేది కొంచెం అందరికీ తెలిసిందే. శనేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ పూజాధికారులు చేస్తే వారు శాంతిస్తారు. కొంతలో కొంత మనకు మనస్థాపితం మనస్థిమితం ఉంటుంది. సో అది ఈ saneswaraswamy temple చెప్పాం కదా, ramnagar నుంచి poli cheruvu gattu మీద పంచముఖ ఆంజనేయ స్వామి పక్కనే శనేశ్వర స్వామి ఆలయం కట్టారని. సో ఈ ఆలయానికి వచ్చి మన దోష నివారణ అంటే శాంతి నివారణ చేసుకోవాలి. ఇక్కడ స్వామివారు అద్భుతంగా ఉంటారు. మనం నేరుగా గర్భగుడిలోకి వెళ్ళి స్వామికి తైలాభిషేకం అంటే నూగుల నూనెతో తైలాభిషేకం చేసి తైలాలు సమర్పణ చేస్తే కొంతలో కొంత మనకు మనస్థిమితం చేకూరుతుంది. సో దానికి గాను స్తోత్రం మనకు అందరికీ తెలిసిందే. నవగ్రహాల్లో శనిగ్రహం యొక్క స్తోత్రం ఏంద్రా అంటే నీలాంజన సమాభాషం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఇది నోరు తిరగలేని వాళ్ళు, పలకలేని వాళ్ళు సింపుల్గా స్వామి అది చూడండి, స్వామి పైన ఉంది చూడండి, ఓం శం శనేశ్వరాయ నమః అంటే చాలు సింపుల్గా. అలా 108 సార్లు కానీ మరి కొన్ని ఎక్కువ సార్లు కానీ పలికితే మనకు కొంతలో కొంత స్వామి మనపై దృష్టిని మరల్చుతాడు. కాబట్టి ఫ్రెండ్స్, శనేశ్వర స్వామి అనే ఆయన మంచి స్వరూపం, మంచిగా చూస్తాడు ఆయన. ప్రతి ఒక్కరిని ఆయన చెడుగా చూడడు. మన కర్మానుసారం అలా చేస్తాడే తప్ప వారికి అలా చేయాలని లేదు. ఇక్కడ ఏమేమి జరుగుతాయనేది స్వామివారి మాటల్లోనే విందాం.
అన్నమయ్య జిల్లా rajampeta poli చెరువు కట్టునందున శ్రీ శ్రీ శనేశ్వర దేవస్థానం నందున శనివారం రోజున ప్రత్యేకంగా తైలాభిషేకం జరుగుతూ ఉంటాయి. ప్రదోష కాలంలో కూడా సాయంకాలం కూడా ప్రత్యేకమైన అభిషేకాలు, శాంతి హోమాలు జరుగుతూ ఉంటాయి. అష్టమ శని, ఏల్నాడు శని, జన్మశని, కంఠశని ఉన్నవారు కూడా వచ్చి ప్రతి శనివారం ఇక్కడికి వచ్చి శాంతి హోమాలు జరిపిస్తూ ఉంటాము. ఇప్పుడు ప్రతి శనివారం ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
ప్రత్యేక
ప్రత్యేకంగా అంటే శని త్రయోదశి రోజున తెల్లవారుజాము 5 గంటలకు పంచామృత అభిషేకాలు జరుగుతాయి.
మళ్ళీ వచ్చేసి 7 గంటల నుంచి తైలాభిషేకాలు సాయంత్రం వరకు జరుగుతూ ఉంటాయి. సాయంత్రం 6 గంటల నుంచి కూడా మళ్ళీ పంచామృత అభిషేకాలు, ప్రదోషకాలం శాంతి హోమాలు, ఏమన్నా shani దోషం ఉన్నవారు, రాహుకాల దోషం ఉన్నవారు, రాహుకేతుల దోషం ఉన్నవారు కానీ సరే ఇక్కడ పరిహారం చేస్తుంటారు. జననకాలం దోషాలు ఉన్నవారు కూడా ఇక్కడ చేస్తూ ఉంటారు. వివాహం కాని వారు కూడా ఇక్కడ చేస్తూ శాంతి హోమాలు చేస్తూ అందరికీ శుభాలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ.
విన్నారు కదా ఫ్రెండ్స్. సో మనం ప్రతి శనివారము స్వామివారి ప్రదక్షిణలు చేస్తూ మన యొక్క శనిగ్రహ దోషాన్ని ఎంతవరకైనా నివారించుకోవచ్చు. మనం చేసే కర్మను బట్టి, అంటే డైలీ వెళ్ళడం కానీ, శనివారం శనివారం కానీ ఇట్లా వెళ్ళి స్వామివారి చేత పూజలు చేయించుకోవడం అనేది మనకు మంచిదే. కాబట్టి friends, please like, share, comment and subscribe. Me support నాకు కావాలి ఫ్రెండ్స్. ఇదే విధంగా ఫ్రెండ్స్, సింపుల్గా శనిదేవత యొక్క పుట్టుపూర్వోత్తరాలు తెలుసుకుందామా? బ్రహ్మ యొక్క మానసపుత్రుడైన త్వష్టకు కుమార్తె జన్మించెను. కుమార్తె పేరు సంధ్య. ఈమెను సూర్యునికిచ్చి వివాహం చేశారు. వీరి ఇరువురి సంతానమే వైవస్వత మనువు, యముడు అనే ఇద్దరు కుమారులు. యమున అనే పేరు గల కుమార్తె కూడా కలదు. ఇలా కొంతకాలమైన తర్వాత సంధ్యాదేవి నిరంతర శ్రమ వల్ల విశ్రాంతి లేక, సూర్యతేజమును భరించలేక తన ఛాయమును, అంటే తన ఛాయారూపమునకు ప్రాణప్రతిష్ఠ చేసి సూర్యుని వద్ద నుంచి వెళ్ళిపోతుంది. సూర్యునకు ఛాయాదేవికి సావర్ణుడు, శనేశ్వరుడు అనే ఇరువురు కుమారులు కలుగుతారు. ఈ శనేశ్వరుడికి గ్రహమండలంలో స్థానం ఏర్పడుతుంది. ఇది మన శనేశ్వర స్వామి యొక్క వృత్తాంతం.